హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ వాణిశ్రీని. ఈరోజు మంచి స్టోరీ మీ ముందుకు తీసుకొచ్చానండి. భార్యాభర్తల స్టోరీ అండి. వాళ్ళ యొక్క మధ్య ఒక సిచ్యువేషన్ జరుగుతుంది. ఆ సిచ్యువేషన్లో ఆమె రియలైజ్ అయ్యి ఏ విధంగా అంటుందో ఈ కథ ద్వారా మీకు నేను తెలియజేస్తానండి. స్టోరీ చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం కూడా ఇలానే ఆలోచిస్తాము ఒక్కొక్కసారి. కాబట్టి ఈమె చేసిన దానికి మనము చూస్తే మనకు కూడా ఒక్కోసారి అవును కదా అనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భార్యాభర్తలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని తప్పక చూడాలి. ఎందుకంటే భార్యాభర్తల విషయంలో చిన్న చిన్న కలతలు సహజమండి, చిన్న చిన్న విషయాలు రావడము. కానీ తీసుకునే నిర్ణయంలోనే ఉంటుందండి జీవితము. కాబట్టి ఈమె ఈ సిచ్యువేషన్ని ఎలా ఫేస్ చేసింది అనేది ఈ కథలో ఉంటుందండి. కాబట్టి ఇక కథలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ ఒక భార్యాభర్తలు ఒకరోజు బాగా పోట్లాడుకుంటారు. వాళ్ళకు మాట మాట పెరిగి ఇద్దరు బాగా గొడవ పెట్టుకుంటారు. గొడవ పెట్టుకున్న తర్వాత ఈ భార్య పిల్లలిద్దరినీ నిద్రపుచ్చిన తర్వాత, భర్త పడుకున్న తర్వాత భర్తని పిల్లల్ని ఇంటిని వదిలేసి వెళ్ళిపోవాలని నిర్ణయించుకొని వాళ్ళు పడుకున్నాక చిన్నగా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి వెళ్తూ ఉంటుంది దారిలో. ఎలా వెళ్తూ ఉన్నప్పుడు దారిలో ఆమెకి ఒక పూరి గుడిసెలో భార్యాభర్తలు పిల్లలు కనీసము దుప్పటి కూడా కప్పుకోవడానికి లేకుండా పడుకున్న దృశ్యాన్ని చూస్తుంది. ఆమె పిల్లలకి తన కొంగుని కప్పి పడుకోబెడుతుంది. ఆ తల్లి ఆ యొక్క దృశ్యాన్ని చూసి చలించిపోతుంది. అలా గమనించుకుంటూ ఇంకా ముందుకు సాగుతుంది. అలా వెళ్తున్న కొద్దీ ఇంకొక దగ్గర ఒక ముసలావిడ తన మనవడికి మందులు తెమ్మని చీటీ ఇస్తుంది మందుల షాప్కి వెళ్ళి. అలాగే ఆ పిల్లవాడు మందుల షాపుకి వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత, నానమ్మ పాత బాకీ ఇవ్వందే మందులు ఇవ్వనన్నాడు అని ఏడుస్తూ చెప్పాడు. దానికి చూసి ఆమె చలించి పోతుంది. అలాగే ఇంకొక దగ్గర అలా వెళ్తున్న కొద్దీ ఇంకొక దగ్గర ఆమె గమనించింది ఏమిటంటే, ఒక ఇంట్లో పిల్లలు ఆకలికి ఏడుస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళమ్మ ఈ విధంగా ఓదారుస్తుంది, ఏడవకండ్రా, ఈరోజు మీ నాన్న ఏదో ఒకటి తినడానికి తెస్తాడు, తప్పకుండా తెస్తాడు అని ఓదారుస్తూ ఏడవకుండా ఉండండి అని పిల్లల్ని ఓదారుస్తుంది. అది ఈమె కంటపడుతూ ఉంటుంది. అలాగే దాని తర్వాత ఇంకొంచెం ముందుకి వెళుతూ ఉంటుంది. అలా వెళ్తున్నప్పుడు ఒక ఆవిడ చల్లటి చలిలో దేవుడి ముందు గుడి ముందు పొర్లు దండాలు పెడుతూ ఉంటుంది. పిల్లల కోసం, భగవంతుడా నాకు పిల్లలు లేరు, నాకు పుత్ర సంతానాన్ని ఇవ్వు, అని ఆమె పొర్లుదండాలు పెడుతూ ఉంటుంది. ఆమెను చూసి కూడా ఆమె చలించిపోతుంది. అలా అన్నీ గమనించుకుంటూ గమనించుకుంటూ ముందుకి సాగుతుంది. అలా వెళ్తున్న క్రమంలో ఒక అమ్మాయి బావిలో దూకి చనిపోవడానికి, ఆత్మహత్య చేసుకోవడానికి వెళుతుంది. అయితే బావిలో దూకి ఆత్మహత్య చేసుకునే లోపు ఈమె వెళ్ళి ఆ అమ్మాయిని రక్షిస్తుంది. రక్షించిన తర్వాత ఎందుకు నువ్వు ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నావు, ఏమైంది నీకు, అంత కష్టమేం వచ్చింది ఈ వయసులో అని అడుగుతుంది. అప్పుడు ఆ అమ్మాయి, మాది పేదరికము, మేము పేదవాళ్ళము, మా అమ్మ నాన్నలకి నేను పెళ్లి రూపంలో చాలా భారమైనాను, నా పెళ్లి చేసే స్తోమత మా తల్లిదండ్రులకు లేదు, నేను వాళ్ళకి భారంగా నిలవడం నాకు ఇష్టం లేదు, అందుకే నేను చనిపోతున్నాను అని చెప్పింది. అయితే చెప్పిన తర్వాత ఇవన్నీ దారిలో గమనించిన తర్వాత ఆమె ఏమా రియలైజ్ అయిందంటే, భగవంతుడు ఎవ్వరికీ కూడా సక్రమైన జీవితాన్ని ఇవ్వలేదు, ఏదో ఒక సమస్యని, ఏదో ఒక కష్టాన్ని భగవంతుడు ఇచ్చాడు. నాకు మాత్రం మంచి పిల్లలు, మంచి భర్త, మంచి ఇల్లు అన్నీ ఇచ్చాడు. నేను ఎందుకు నా ఇంటిని వదిలి వెళ్ళిపోవాలి, నేను తప్పు చేస్తున్నాను అని ఆమెను రక్షించిన తర్వాత రియలైజ్ అయ్యి దేవుడి దగ్గరకి వెళ్ళి దండం పెట్టుకుంది. నాకు అవన్నీ ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతురాలిని తండ్రి, నేను ఇరుగు పొరుగు మాటలు, సమాజంలో వాళ్ళ మాటలు విని నా విలువైన జీవితాన్ని నేను పాడు చేసుకోవాలనుకున్నాను, నా విలువైన జీవితాన్ని నాశనం చేసుకోవాలనుకున్నాను, కాబట్టి నా కళ్ళు తెరిపించినందుకు కృతజ్ఞతురాల్ని అని దేవుడికి కోటి కోటి వందనాలు సమర్పించుకొని తిరిగి ఇంటికి వెళ్ళిపోయిందండి. అంటే ఇక్కడ జీవితం అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక రూపంలో ఏదో ఒక సమస్య, కష్టం అనేది తప్పకుండా ఉంటూనే ఉంటుందండి. కాబట్టి అవి ఉన్నాయని, గొడవలు పెట్టుకున్నామని, మాట మాట పెరిగిందని, మనల్ని పట్టించుకోవట్లేదని మనము ఇలాంటి నిర్ణయాలు తీసుకొని వెళ్తే మన వెనకాల ఉన్న మన పిల్లలు చాలా ఇబ్బందికి గురవుతారు, చాలా బాధపడతారండి. కాబట్టి భార్యాభర్తల విషయంలో చిన్న చిన్న గొడవలు అనేది సహజమండి. అంత మాత్రాన వాళ్ళని వదిలి వెళ్ళిపోవడం అనేది కరెక్ట్ కాదండి. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారని నేనైతే కోరుకుంటున్నానండి.